మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలనయన. ఒక్కడివే మూడు లోకాలుగా, మూడు కాలాలుగా, భూత భవిష్యత్ వర్తమాన కాలాలుగా, బ్రహ్మగా, విష్ణుగా, శివుడిగా మూడుగా కనపడుతుంటావు. అటువంటి ఓ పరమాత్మ, నువ్వు మమ్మల్ని కాపాడాలని అడిగితే పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి నచ్చ చెప్పుకున్నాడు. కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడిమి ప్రభువయ్యుండుట ఆర్తుల ఆపద గెంటించుట దానఫలము దానం కీర్తి మృగాక్షి. చూశావా పార్వతి, పిల్లలు ఎలా ఏడుస్తున్నారో, హాలాహలం అలా ఇబ్బంది పెట్టేస్తోంది. మనం తల్లిదండ్రులం బ్రతికున్నాం, ఇంత సమర్థులం, ఇంత సమర్థత ఉండి పిల్లలు బాధపడుతుంటే చూస్తూ ఊరుకుంటే ఇంకేమి తల్లిదండ్రులు. కాబట్టి నేను వెళ్ళి ఆ హలాహలాన్ని పుచ్చేసుకుంటాను. హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులల్ల ఆనందించున్ హరియును జగములు మెచ్చగ గరళము వారించుటొప్పు కమలదలాక్షి. ఆ శ్రీ మహావిష్ణువు స్థితికర్త, నీ అన్నగారు ఎంతో సంతోషిస్తాడు. నేను వెళ్ళి ఆ హాలాహలం పుచ్చుకుంటాను. పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్ పరహితమే పరమధర్మము పరహితునకు నిదురు లేదు పర్వేందుముఖి. పరులకు హితం చెయ్యాలనుకున్న వాణ్ణి సర్వకాలముల యందు పంచభూతములు కాపాడుతుంటాయి.